రుద్రూర్ మండల కేంద్రంలోని జేఎన్సీ కాలనీలో కమిషనర్ సాయి చైతన్య ఆదేశాల మేరకు రుద్రూర్ పోలీస్ స్టేషన్ వారి ఆధ్వర్యంలో కారిడన్ కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. బోధన్ ఏసీపీ శ్రీనివాస్ సారథ్యంలో Rudrur C I Krishna, Bodhan C I Venkata Narayana, Rudrur S I P సాయన్నతో పాటు ఇతర పోలీస్ స్టేషన్ ముగ్గురు ఎస్ఐలు మరియు అరవై మంది పోలీసు సిబ్బందితో కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సరైన పత్రాలు లేని నాలుగు ఆటోలు, తొంభై ఏడు ద్విచక్ర వాహనాలు స్వాధీనపరుచుకున్నట్లు తెలియజేశారు. అదేవిధంగా ఒక ఇంట్లో అక్రమంగా అమ్ముతున్న నలభై లిక్కర్ సీసాలను స్వాధీనపరుచుకుని చట్టపరమైన చర్యలు తీసుకున్నారు. ఏసీపీ శ్రీనివాస్ మాట్లాడుతూ వాహనదారుల వెంట సరైన వాహన పత్రాలు కలిగి ఉండాలని, ట్రాఫిక్ రూల్స్ తప్పనిసరిగా పాటించాలని సూచించారు. అనుమానాస్పదంగా కనిపిస్తే అలాగే డ్రగ్స్ సరఫరా చేస్తున్న వ్యక్తులను గుర్తించి మరియు మహిళల పట్ల అనుచితంగా ప్రవర్తించిన వారికి కూడా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని షీటీంపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో ఏసీపీ శ్రీనివాస్, సీఐలు కృష్ణ, వెంకటనారాయణ, రుద్రూర్ ఎస్ఐ పి సాయన్నతో పాటు ఇతర మండలాల ఎస్ఐలు, అరవై మంది పోలీస్ సిబ్బందితో మొదలగు తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS సిరిగాది శేఖర్, రుద్రూర్ మండల రిపోర్టర్.
వాహనాలను, ద్విచక్ర వాహనాలను సీజ్ చేయడం జరిగింది. వారు అన్ని డాక్యుమెంట్స్ చూపించి దాని యొక్క R C, driving driving licence and ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసారు, లేదంటే రిజిస్ట్రేషన్ లేకపోతే వెహికల్ ఎక్కడి నుంచి తెచ్చారు, ఇవన్నీ కూడా వివరాలు తెలవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆటోలు కూడా ఒక మూడు సీజ్ చేయడం జరిగింది. ఒక రెండు కార్లు కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్, ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అనేది ప్రతి నెల కూడా మన డివిజన్లో, కమిషనరేట్లో కూడా ప్రతి నెల జరుగుతుంటుంది. సో మీరు అందరూ కూడా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, మీరు మీ వాహనాలని జాగ్రత్తగా నడపాలి. అదేవిధంగా రోడ్డు మీదకి వచ్చేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవడం, మీ వాహనాలని సరైన డాక్యుమెంట్స్ అధికారులు ఆర్టీఏ కానీ పోలీసు కానీ అడిగినప్పుడు డాక్యుమెంట్స్ చూపించడం, డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి నడపకుండా బండి నడపాలి. మీరు అన్నీ కూడా రోడ్డు జాగ్రత్తలు పాటిస్తే ప్రమాదాలు జరిగిపోతాయి. అదేవిధంగా ఈ కాంట్రాక్ట్ ప్రోగ్రాము నేరాలు అదుపునకు మరియు కొత్త వ్యక్తులు ఎవరైనా మనకు అపరిచిత వ్యక్తులు కూడా ఎవరైనా ఉంటే కూడా వారు కూడా తెలుస్తాని కోసం ఈ ప్రోగ్రాం ఇది కొత్తది కాదు, ఇంతకుముందు చాలా సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రోగ్రాం అనేది నడుస్తూ ఉంది. సో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. కొత్త వారు ఎవరైనా వచ్చినా కూడా వారిని సంబంధిత మన పోలీస్ స్టేషన్లో వారికి డైల్ హండ్రెడ్ కాల్ చేసినా, మీరు నెంబర్ తెలిసిన పోలీస్ స్టేషన్లో మీరు ఇన్ఫామ్ చేయొచ్చు. సో మీరు ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ మీరందరూ కూడా మీ మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా చూపించి వెరిఫై చేయించిన తర్వాతనే ఇవన్నీ కూడా ఈ డాక్యుమెంట్ వెహికల్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఈనాటి ఈ కార్యక్రమానికి మా పోలీస్ స్టాఫ్ ఎవరెవరైతే పాల్గొన్నారో, అదేవిధంగా పత్రికా మిత్రులకు అందరికీ కూడా ఈ కార్యక్రమంలో వచ్చి ఈ పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you. ఇంకా.
టైం పడుతుంది, తీసి మేము ఇచ్చేస్తాము. అందరు సహకరించగలరని కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు సార్.